దారుణం కాదు, నవ్వు వస్తుంది రోడ్లను చూస్తూ ఉంటే. దారుణం అన్నా మేలే కానీ రోడ్లు అబ్బా, నవ్వు రావడమే తక్కువగా ఉండదు. దారుణం అనే మాట వాడకూడదు అసలుకే. షిరిడీకి వెళ్ళేటప్పుడన్నా రోడ్డు ఎంతో మేలు. ఈ రకంగా నేపాల్ రైడ్లో కూడా చూడలేదు. రోడ్డు లేకుండా ఉండడం చూశాను కానీ ఈ రకమైన రోడ్డు అయితే చూడలేదు. నేపాల్ రైడ్లో కూడా లాస్ట్ ఇయర్ ఎక్కడా చూడలేదు అసలుకి. ఏందయ్యా స్వామి, అమ్మా దారుణం, అతి దారుణం. దారుణం కాదు, ఇంక మాటలు లేవు ఈ రోడ్డుకైతే. మొత్తానికి వచ్చేసాము. అబ్బా, NH 151A ఇక్కడికైతే మొత్తానికి ఇప్పటికి వచ్చేసాము. అమ్మా, ఈ రోడ్లో కానీ నాగేశ్వర్ జ్యోతిర్లింగానికి వెళ్ళాడా సచ్చినట్టే నిజంగా. ఈ రోడ్లో వెళ్తే వాడికి నరకం అన్నట్టే చేరుకుంటాడు. ఒక్క షాపులే, ఒక అంగడిలే, ఏమీలే. ఇక ఇటువైపు వెళ్తే ద్వారకా వచ్చేస్తుంది. మనం జామ్నగర్ వైపుగా ఉంది ఇంచుమించు 95 కిలోమీటర్లు ఏమో ఇక్కడి నుంచి. NH highway వచ్చిందని సంతోషపడాలా? ఎందుకంటే NH 51లోనే ఎలాంటి షాప్స్ అనేవి, ఎలాంటి పెట్రోల్ పంప్స్ అనేవి లేవు. అట్లాంటిది నేషనల్ హైవే 151A అంటే ఇంకేమాత్రం ఉంటాయని ఆశించాలి. ఇటు పక్కన అసలుకు భూభాగం ఎక్కువ, ఇండ్ల శాతం తక్కువ, ఓపెన్ భూభాగమే మొత్తము. మొత్తానికి వెళ్తూ ఉన్నాం. NH 151ని చేరుకున్నాం. రెండు మూడు రోడ్లు దాటేసి చేసాము NH 51 పైకి. జామ్నగర్ 90 ఉంది. ఇవాళ ఒక 10ో 15ో కొట్టేద్దాము, మిగతాది రేపు చూద్దాం. రోడ్డు అయితే ఇదే క్లాస్గా ఉంది కానీ కొత్తదిగా వేశారు. అసలు ఊర్లకి రోడ్డుకి ఎలాంటి సంబంధం లేదు. ఇటు పక్కన ఊర్లుగా అంటూ ఏవీ లేవు. కొత్తగా వేశారు, ఖాళీగా ఉందని ప్రాంతం రోడ్డుగా అంతే. అది ఎప్పుడెప్పుడు చిన్నదిగా ఉండింటుంది రోడ్డు, దాన్ని విశాలంగా చేసి పారేసి భూభాగానికి హైట్గానే వేసి పారేసారు. విశాలంగా అయితే ఉంది రోడ్డు అయితే, మొత్తం సిమెంట్ రోడ్డే. అదే ఊర్లుగా అయితే ఏమి లేవు. పెట్రోల్ పంపులు కూడా ఒక్కటి కూడా కానరాలే ఇంకా ఎంటర్ అయినప్పటి నుంచి.
ముందు పక్కన యాడో 5 కిలోమీటర్ల అవతల ఒకటి చూపించింది. ఇది ఇప్పుడు ఆ పక్కన అవతల సైడ్ ఒకటి అక్కడ ఉంది. యువతలంటే ఇంకొక 5 కిలోమీటర్ల అవతలే ఉంది. రోడ్లో ఎక్కడా కానీ నీడపాటుకు ఒక్క చెట్టు కూడా లేదు. దరిదాపు ఈ రోడ్డు స్టార్టింగ్ నుంచి ఇక్కడ సూర్యుడు అంత దిగిపోయినాడు కాబట్టి ఈ చెట్టు అయినా నీడగా వచ్చింది కాస్త, చిన్న చెట్టు అయినా కానీ. ఇంకా ఇంచుమించు లేవు ఎక్కడ చూస్తే చూసినంత దూరంగా నీడగా అంటూ ఏది లేదు. గుడిగా లేదు, పెట్రోల్ పంపులుగా దగ్గరగా లేవు చూసినంత దూరంగా. మరీ NH హైవేలో కొత్తగా కట్టినటి అందుకు మొత్తం ఎక్కడో 2 ఇండ్లలో ఒక ఇంట్లో ఉండి ఇట్లా మొత్తం అన్నీ పొలాలుగానే ఉన్నాయి. అన్ని పక్కల ఎకరాలు ఎకరాల పొలము, ఒక ఇండ్లు అంతే. ఇలా హైవే అది. ఈ ప్లేస్ అయితే చెక్ ఇవాళ స్టాప్గా పెట్టుకున్నాను, తెలియకుండానే ఇక్కడికి వచ్చి ఆగిపోయాను. మరి లోపలికి వెళ్ళి అడుగుదాము, ఇక్కడ మనకు స్టే ఇస్తారా ఇవ్వరా. ఈ టెంపుల్ పేరు వచ్చి, మొబైల్ చచ్చిపోయిందంటే పవర్ బ్యాంక్ ఉంటే దాంట్లో పెట్టి బ్యాగులో పెట్టేశాను. మధ్యాహ్నం అనుకున్నాను ఇక్కడికి వెళ్ళి చూద్దాము అని. కొదియార్ మాతాజీ టెంపుల్ ఇదైతే. మరి మనకు ఇక్కడ ఆశ్రయం ఇస్తారో ఇవ్వరో కనుక్కుందాం లోపలికి వెళ్ళి. ఇక్కడ ఆశ్రయం దొరుకుతుందా ఇంతటి ప్రదేశంలో? ప్రదేశం అయితే విశాలంగా ఉంది, మనకు చోటు ఇస్తారా? ఆ టెంపుల్లో అయితే స్టే దొరకలేదు. అక్కడ ఉన్న గురూజీ లేదు, ఇక్కడ ఉండేదానికి లేదు అని చెప్పారు. వెళ్తూ ఉన్నాను, చూద్దాం మరి. ఎక్కడో ఎక్కడో 3 కిలోమీటర్లలో ఒక హనుమాన్జీ ఆశ్రమం ఉంది చూడు అన్నారు. వెళ్ళి చూద్దాం. Surya bye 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 Surya. ఈరోజు సూర్యనే మనకు గుడ్ బై చెప్పేట్టున్నాడు. ఎందుకంటే దరిదాపుల్లో అంటే లేవు పెట్రోల్ పంప్స్ కూడా. బ్రిడ్జి ఎక్కుతున్నాను, ఉంది ఇంకొక 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. అంత లోపల సూర్య మనకు బాయ్ బాయ్ చెప్పేస్తాడు. యాజ్ గా 2 రోజులైతే మనం సూర్యాకే మనం బాయ్ చెప్పినాము. అట్లాంటిది సూర్యనే మనకి ఇవాళ బాయ్ చెప్పేట్టున్నాడు. మరేం పర్వాలేదు, అన్ని రోజులు మనం అనుకున్నట్టే ఉంటుందా? ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా. ఈ ఊరైతే చెప్దాం అనుకునే చూశాను, మర్చిపోయినాను. అక్కడ మెన్షన్ చేశాను చూడండి, ఊరు పెద్దదిగానే ఉంది, పెద్ద ఊరే. ఇంకా ఊర్లోకి వెళితే అడగచ్చు ఎవరినన్నా ఆశ్రమాలు అలాంటివి. కానీ మనం వెళ్ళే హైవేలో స్ట్రైట్లోనే వెళ్తూ ఉన్నాం ముందుకి. ఊరు కిందన్నా ఉంటే అడగచ్చు. మనం మళ్ళీ ఊర్లో అడిగేసి మళ్ళీ ఆ ఊర్లోంచి బయటికి రావాలంటే చాలా రిస్క్. ఉంటాయి ఆశ్రమాలు అనేటివి ఉంటాయి. ఇదో ఇక్కడ కూడా ఒక టెంపుల్గా ఉంది. కింద ఉంటే అడిగి ఉండొచ్చు. లోపలికి పోయి రావాలంటే మళ్ళీ ఈ టైము ఈవినింగ్ టైంలో ట్రాఫిక్ అన్నీ ఉంటాయి. వెళ్దాం ముందుకి, చూద్దాం మరి ఇవాళ స్టే ఎక్కడో. బాయ్ బాయ్ చెప్పేసే సూర్య కంటే ఇవాళ కాస్త ముందుగానే మనమే చెప్పేద్దాం బాయ్ సూర్యకి, చూసేద్దాం. ఇక్కడ భారత్ పెట్రోలియం అన్న వాళ్ళని అడిగి చూద్దాము, ఇది రన్నింగ్లో ఉందో లేదో అసలుకి అడిగి చూద్దాం ఒకసారి. నేషనల్ హైవేలో వెళ్ళే మనం కిందికైతే వచ్చేసాము సర్వీస్ రోడ్లోకి. ఎందుకు అంటే కనిపిస్తుంది కదా, ఫర్ the first time మన రైడ్లలో ఇప్పటి వరకు జియో స్టేషన్లో అయితే స్టే చేయలేదు. ఇప్పుడు అడిగేదానికి వెళ్తున్నాను, ఏమంటారో చూద్దాం. ఒక ఆశ్రమంలో అడిగాను, వాళ్ళు ఇదంతా ఓపెన్ ఏరియా కానీ ఎక్కడ ఉండగలుగుతావు అని చెప్పారు. అందుకని దగ్గరలో ఉండే ఇక్కడ అడిగాను. ఇంకా ఎక్కడో 5 కిలోమీటర్ల అవతల ఉన్నాయి పెట్రోల్ పంపు. మరి చూద్దాం వీళ్ళు ఏమంటారు. అహ్మదాబాద్ 360 డిగ్రీలు ఉంది. నాకు క్రికెట్ ఇక్కడ ఎక్కువగా ఇవే ఉన్నాయి, నెట్ ప్రాక్టీస్ క్రికెట్ ఎక్కడ చూసినా బాక్స్ క్రికెట్ ఎక్కువగా ఇవే ఉన్నాయి. ఇదిగో ఆ జియో పెట్రోల్ పంపులోకి నేను పోలేదు అసలుకి, ఎందుకంటే పోలేదు. వీళ్ళని అడుగుదామా అంటే అటువైపుగా వెళ్ళాలి మనము. అడగచ్చు అన్న వాళ్ళను, చూద్దాం మరి అడిగి ఏమంటారు. To road side airports toll wages సక్సెస్ఫుల్గా సూర్య బాయ్ బాయ్ చెప్పే టయానికి మనకైతే టోల్ వేజెస్ కూడా వచ్చేసాయి. ఇక వీళ్ళని అడిగి ఇక్కడ ఎక్కడన్నా పనుకుందాం అనుకుంటా ఉన్నాను. మరి చూద్దాం ఏమంటారో వీళ్ళు. మన ఇక్కడైతే మాస్ట్రోతో క్లిక్ కిసిక్ ఇచ్చేస్తాను. మరి ఈ రోజుట్లోని మొదటి చివరి టోల్ ప్లాజా. సూర్య టైం అయితే 7:10 అయింది. టోల్ ప్లాజాలో కూడా అడగల. దరిదాపుల్లో పెట్రోల్ పంప్ అనేది ఏడో 7 కిలోమీటర్లు ఉండదు.
నిన్న ఈ టయానికే అక్కడున్నాం బేట్ ద్వారకా టెంపుల్లో. ఈరోజు సూర్య కనుచూపుల్లో ఉన్నాము. ఒకరోజు ఒక్కొక్కలాగా అన్ప్రెడిక్టబుల్. ఇక్కడైతే ఉన్నాము. కొన్ని పెట్రోల్ పంప్స్లో అడిగాము, ఒక ఆశ్రమంలో అడిగితే ఇక్కడ కాదు, ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఒక జైనుల టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళు అని చెప్పారు. వెళ్ళే దారిలో అయితే ఈ ప్రదేశము ఒక చిన్న ఆశ్రమంలో కనిపించింది నాకు. బయట అయితే జెండా ఉండింది, జెండాను చూసి ఆశ్రమేమో అనుకొని అవతల వెళ్ళే నేను యువతలకి దాటుకొని వచ్చి వీళ్ళని అడిగాను. కానీ ఇది ఆశ్రమం కాదు, మా ఓన్ ప్రాపర్టీ, మా ఇండ్లు అని చెప్పారు. ఇక చెప్పారు సరేలే అన్న అంటే ఇంకా అన్న వివరం కనుక్కొని సర్లే స్టే చేయలే ఇక్కడ, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పారు. మరి ఫుడ్ ఏం చేస్తావంటే ఈ విధంగా తయారు చేసుకుంటానన్నా, నా దగ్గర కొన్ని స్నాక్స్గా ఉన్నాయి, లేకంటే చేసుకుంటాను అంటే ఏంటి అవి చూపించు అన్నారు. చిన్న సైజ్ గ్యాసు, ఆ సిలిండర్ అవి చూపించాను. ఇవి ఉంటాయా అసలుకి అని చెప్పారు. ఈ ట్రావెలింగ్ పరంగా అయితే ఉంటాయి అని చెప్పాను. సర్లే నువ్వేం చేసుకోవద్దులే, మేము చేస్తాము, కలిసి తిందాంలే అని చెప్పారు. ఆ విధంగా ఇక్కడ స్టే చేస్తున్నాము. అక్కడి నుంచి అయితే ఆ ఊరు అనేది దాటి వచ్చేసాం కదా, ఆ ఊరి పేరు గుర్తుకు రాలేదు, మెన్షన్ చేస్తాను. ఇక్కడి నుంచి ఇంకా జామ్నగర్ అనేది ఉంది, 65 కిలోమీటర్లుగా ఉంది. అటువైపుగా మన పయనం రేపు కొనసాగుతుంది. ప్రజెంట్ ఇక్కడే మన క్యాంపింగ్ అనేది ఈ ప్రదేశంలో. మాస్టర్ అయితే అక్కడున్నాడు. అన్ప్రెడిక్టబుల్గానే ఈ ప్రదేశంలో అయితే స్టే కల్పించినందుకు అన్న వాళ్ళకి thank you so much అడుగుతాను అన్న. ఈ మూన్ లైట్లో మన స్టే అయితే ఇవాళ ఇక్కడ ఒక ఆశ్రమంలోనే, ఆశ్రమం కాదు ఇండ్లు, ఆశ్రమం అనుకొని వచ్చాను నేను, కానీ అడిగినాక ఇండ్లు అని చెప్పారు. తర్వాత ఇంకా ఉండులే సరే ఎలాంటి ప్రాబ్లం లేదు మాకైతే ఉండు అని చెప్పి వాళ్ళే డిన్నర్ అయితే అరేంజ్ చేశారు. ఇలా ఈ ప్లేస్లో ఇవాళ మన ప్రాజెక్ట్ ఎల్ఆర్లో భాగంగా స్టేజ్ 2లో అయితే మొదటి రోజు ఇక్కడ కొందరి సహాయంతో అయితే ఈ ప్లేస్లో మనకు స్టే దొరికింది. ఉంటాను, గుడ్ నైట్.